హలో అండి, అందరికీ నమస్కారము. ఇప్పుడు మనము సాయినాథుడి మంగళహారతి పాట పాడుకుందాము.
స్వామి సాయినాధాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మహితమంగళం. స్వామి సాయినాధాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మహితమంగళం. లోకనాథాయ భక్తలోక సంరక్షకాయ నాగలోకస్తుత్యాయ నవ్యమంగళం. లోకనాథాయ భక్తలోక సంరక్షకాయ నాగలోకస్తుత్యాయ నవ్యమంగళం. భక్తబృందవందితాయ బ్రహ్మస్వరూపాయ ముక్తిమార్గబోధకాయ పూజ్యమంగళం. భక్తబృందవందితాయ బ్రహ్మస్వరూపాయ ముక్తిమార్గబోధకాయ పూజ్యమంగళం. సత్యతత్వబోధకాయ సాధువేషాయతే నిత్యమంగళదాయకాయ నిత్యమంగళం. సత్యతత్వబోధకాయ సాధువేషాయతే నిత్యమంగళదాయకాయ నిత్యమంగళం నిత్యమంగళం. స్వామి సాయినాధాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మహితమంగళం. స్వామి సాయినాధాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మహితమంగళం మహితమంగళం మహితమంగళం.
Thank you అండి, thank you for watching. చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.